పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి జల్సా సినిమా మొన్న రీ రిలీజ్ సందర్భంగా థియేటర్ల వద్ద చోటు చేసుకున్నటువంటి ఘటనలు ఏ విధంగా తీవ్ర దుమారం రేపుతున్నాయో మనం చూస్తున్నాం. జనసేన పార్టీకి చెందినటువంటి కొంతమంది కార్యకర్తలు హద్దులు దాటి వ్యవహరించినటువంటి వీడియోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అయ్యాయి. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా హీరో అల్లు అర్జున్ మాస్కులు ధరించి థియేటర్లో వెకిలి చేష్టలకు పాల్పడడం, కించపరిచే వ్యాఖ్యలు చేయడం తీవ్ర విమర్శలు కూడా దారితీసిన సంగతి మీకు అందరికీ కూడా తెలిసింది. ఈ ఘటనలో ఒక కొత్త వికృత సాంప్రదాయానికి నాంది పలికినట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా వాళ్ళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, అల్లు అర్జున్ గారి అభిమానులందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. జనసేన పార్టీ కార్యకర్తలు ఈ రెచ్చగొట్టే చర్యలు సమాజంలో అశాంతిని సృష్టించేలా ఉన్నాయని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే సినిమా వేడుకల పేరుతో రాజకీయ విద్వేషాలను రెచ్చగొట్టడం, ఇతర హీరోల అభిమానులను లక్ష్యంగా చేసుకొని దాడులు చేయడం చాలా ప్రమాదకరం. ఇక మీద ప్రతి సినిమా రిలీజ్ రోజున ఇలాంటి ఘటనలు జరుగుతాయేమన్న భయం కూడా అభిమానుల్లో వ్యక్తమవుతుంది. అదేవిధంగా సినీ ఇండస్ట్రీలో కూడా ఒక వింత ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటారు కదా, సోషల్ మీడియాలో ట్రోలింగ్కు దిగే వాళ్ళను వదిలిపెట్టను, తాట తీసేస్తా, తోలు తీసేస్తా, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంట్ ఇప్పిస్తా అని చెప్పేసి మాట్లాడతాడు కదా. మరి మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు స్పందించాడా? తన సినిమా రీ రిలీజ్ సందర్భంగా తన పేరుతో జనసేన పార్టీ కార్యకర్తలు చేసినటువంటి అరాచకం మీద పవన్ కళ్యాణ్ గారు స్పందించాడా? తమ కార్యకర్తల మీద చర్యలు తీసుకుంటాడా? రాజకీయ నేతగా, అదేవిధంగా ఎమ్మెల్యేగా, ఒక మినిస్టర్గా పవన్ కళ్యాణ్ బాధ్యతగా వ్యవహరించి ఇలాంటి వికృత చర్యలకు అడ్డుకట్ట వేస్తాడా? వేయాలని చెప్పేసి చాలామంది డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఆ రోజు అల్లు అర్జున్ గారి మాస్క్, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మాస్క్ వేసుకొని రచ్చ చేసినటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి రాహుల్ రెడ్డి, రోహిత్ రెడ్డి, ఏదో ఒక పేరుంది అతని. ఎందుకంటే ఆ రోజే చాలామంది అతని ఫొటోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ చేశారు. ఇతనే పవన్ కళ్యాణ్ గారి అభిమాని, ఇతనే ఈ విధంగా అల్లు అర్జున్ గారిని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని బాగా ట్రోల్ చేసిందని చెప్పేసి ఆ ఫొటోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. ఈరోజు నిన్న అల్లు అర్జున్ గారి అభిమానులు ఆ ఫోటోని జీవిస్తూ, అరే నువ్వెక్కడున్నా తప్పించుకోలేవు, మహా అంటే 2-3 రోజులు తప్పించుకోగలవు, నువ్వు మాత్రం దొరుకుతావు, దొరికినప్పుడు నీ తాట తీసేస్తామని చెప్పేసి అప్పుడే వెతుకులాట మొదలు పెట్టేశారు అల్లు అర్జున్ గారి అభిమానులు. ఆ థియేటర్లో మాస్క్ వేసుకుని, అల్లు అర్జున్ గారి మాస్క్ వేసుకొని రచ్చ చేశాడు కదా, అతని పేరు రాహుల్ రెడ్డి అంట.
అతని కోసం ఆల్రెడీ అల్లు అర్జున్ గారి అభిమానులు హంటింగ్ కూడా మొదలుపెట్టేశారు, వెతుకులాట మొదలుపెట్టేశారు. ఏకంగా అతని లొకేషన్ని ట్రేస్ చేసి ఏకంగా ఆ లొకేషన్ దగ్గరికి వెళ్ళిపోయారు. అక్కడ లేడంట మనిషి, వెతికారు, అక్కడ లేడంట. ఎక్కడున్నా సరే నిన్ను మాత్రం వదిలే ప్రసక్తే లేదురా అనేసి అల్లు అర్జున్ గారి అభిమానులు చాలా సీరియస్గా ఉన్నారు. మహా అంటే 2 రోజులు, 3 రోజులు, వారం రోజులు తప్పించుకోగలవు, తర్వాత అయినా సరే మా చేతికి దొరుకుతావు, చెమడాలు చెమడాలు ఒలిచేస్తామని చెప్పేసి సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నారు. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ అయితే ఇంకా ఓ రేంజ్లో ఉన్నారు, వాళ్ళైతే ఇంకా కసితో ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఒక కొత్త సంస్కృతిని తీసుకొచ్చారు. దానికి ముగింపు ఎక్కడ వెళ్తుంది అనేది చూడాలి. ఎందుకంటే అల్లు అర్జున్ గారి అభిమానులు అప్పుడే హంటింగ్ మొదలు పెట్టేశారంటే పరిస్థితి ఏ లెవెల్లో ఉందో ఇంకా మనందరం కూడా ఆలోచన చేసుకోవచ్చు. ఒకసారి ఆ వీడియోస్ అన్ని కూడా చూడొచ్చు. అల్లు అర్జున్ గారి అభిమానులు ఇస్తున్న వార్నింగ్.
నువ్వు ఎక్కడ దాక్కున్నా మహా అయితే 2-3 రోజులు లేట్ అయితే కావచ్చు, అంత మించి నేను దొరకబట్టుడు మాత్రం పక్కా.
దా.
నీ చుండలు చుండలు ఒలుస్తాం.
వీడియో ట్రోల్ చేసింది. వీడియో ట్రోల్ చేసింది.
ఏ తొక్కినంత మాత్రం ఈజీ అనుకున్నావా? నువ్వు ఏడున్నా నీ చుండలు చుండలు ఒలుస్తాం.
దా.
నీ లొకేషన్కి వచ్చినాం, ఇంకా చూస్తున్నాం. నెక్స్ట్ చేయాలంటే
చుమ్మడాలు వలుస్తాం, తెలంగాణ భాష నా సామె. కథ మాత్రం ఓ రేంజ్లో ఉండబోతుంది, కానీ మరి ఎలా ఉంటుంది అనేది చూడాలి. రాహుల్ రెడ్డి అతని పేరు.